హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని చెప్పేసి ఇక భూమి అయితే శారద పక్కనే కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే ఐసీయూ బయటే కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే శారద కళ్ళు తెరచడం గమనించిన భూమి అయితే కన్నా, అత్తయ్య మీరు కోలుకున్నారు అత్తయ్య, కళ్ళు తెరిచారు, ఉండండి అత్తయ్య బావని తీసుకొస్తాను అని చెప్పేసి భూమి వెళ్తూ ఉంటే ఇక శారద భూమి చేతిని గట్టిగా పట్టుకొని ఆగమ్మా అని చెప్పి అంటుంది. ఏంటత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా, మీ అమ్మ చావుకి కారణం ఆ అపూర్వనే అని చెప్పేసి ఇక శారద అయితే వీడియో చూసిన విషయం, ఆ రత్నం చేసిన పని అన్నింటినీ కూడా భూమికి చెప్పేస్తుంది. ఇక శారద ఆ విషయాలన్నీ చెప్తూ ఉంటే కన్నా ఇక భూమి అయితే షాకింగ్గా ఆ విషయాలన్నింటినీ కూడా వింటూ ఉంటుంది. అయితే శారద ఈ విషయం వెంటనే గగన్కి చెప్పాలి అనడంతో వద్దత్తయ్య మనం బావకి చెప్పొద్దు అని చెప్పేసి భూమి అంటుంది. ఏ భూమి ఎందుకు చెప్పొద్దు అని చెప్పేసి శారద అంటుంది. అత్తయ్య ఆ అపూర్వ గురించి మీకు తెలుసు కదా అత్తయ్య, తన ఉనికిని కాపాడుకోవడం కోసం ఎంతటి అఘాయిత్యానికైనా ఆ అపూర్వ పాల్పడుతుంది అత్తయ్య. ఇప్పుడు బావకి ఈ నిజాలన్నీ తెలిస్తే కన్నా బావ ఆ ఇంటి మీదకి గొడవకు వెళ్తాడు అత్తయ్య. ఆ అపూర్వ తన నిజ స్వరూపం బయటపడకుండా ఉండడం కోసం బావని ఏం చేయడానికైనా వెనకాడదు అత్తయ్య. మనం ఈ నిజాన్ని బావకి చెప్పకుండా బావని మనం కాపాడుకోవాలి అత్తయ్య అని చెప్పేసి ఇక భూమి ఏడుస్తూ శారదతో చెప్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ డోర్ ఓపెన్ చేసుకుని డోర్ దగ్గర ఉండడం చూసి ఇక భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి గగను శారద ఇంకా భూమి మాటలు వినింటాడా వినిండాడా? గగన్కి నిజం తెలిస్తే అపూర్వని ఏం చేస్తాడు? భూమి నిజం దాచి నిందల పాలు అవుతుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.